Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప నగర్లో ఉన్న శ్రీ కాళికామాత ఆలయ ఆవరణలో శుక్రవారం వృక్షయజ్ఞం సేవా సమితి వ్యవస్థాపకురాలు లావణ్య ఆధ్వర్యంలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా లావణ్య మాట్లాడుతూ రోజురోజుకు పెరిగిపోతున్న కాలుష్యం నివారణకు, పర్యావరణ పరిరక్షణ కోసం యువత, విద్యార్థులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. చెట్లను నాటి సంరక్షించండి ద్వారా భావితరాలకు వారికి ఆక్సిజన్ కొరత ఉండదని తెలిపారు. తమ సంస్థ తరపున ఇప్పటికే పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని, చెట్లను నాటేందుకు ముందుకు వచ్చే వారికి తమ సొసైటీ తరపున ఉచితంగా మొక్కలను కూడా అందజేస్తామని వృక్షయజ్ఞ వ్యవస్థాపకురాలు లావణ్య వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ మహిళా కమిటీ అధ్యక్షురాలు దుర్గడ్డ అనురాధ, కమిటీ సభ్యులు కృష్ణమాచారి, రామాచారి తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణాన్ని రక్షించుకోవడం మన అందరి బాధ్యతగా మారాలి అనే దాంట్లో ప్రోగ్రాంగా ఈ మొక్కలు నాటడం స్టార్ట్ చేశాము. ఇప్పుడు కావాల్సింది మన పిల్లలకి ఏమి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అంటే గిన మనం ఈరోజు మొక్కలను రాసి నాటి వాటిని సంరక్షించడమే మన ధ్యేయంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం మొక్కలు నాటడం వల్ల రేపు భావితరాల వాళ్ళకి మనం ఏమి అందజేస్తున్నాము అని అంటే వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని మనం ఇవ్వాలి. మంచి ఆరోగ్యాన్ని ఇస్తేనే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు రాబోయే కాలంలో మనం వంట సిలిండర్లు ఎలా కొంటున్నామో అలా ఆక్సిజన్ కొనే కాలం వస్తుందని పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ ఎవరు మొక్కలను నాటుదాము, వాటిని సంరక్షిస్తాము అని ఎవరు అనుకుంటలేరు. కానీ వృక్షయజ్ఞం వాళ్ళు చేపట్టిన కార్యక్రమం ఏమైందంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. మొక్కలు నాటడం వల్ల మొక్కలను మేము బిల్వము, పారిజాతము, ఉసిరి మొక్కలను మేము అందరికీ అందజేస్తున్నాము. గుళ్ళ దగ్గర వాటికి ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉండి నాటుకోవాలి, చేయాలి అనుకున్న వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి మా మొక్కలను పెంచుకోవాలని మేము కోరుతున్నాము.
హలో, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.